జిల్లా కేంద్రంలోని సూర్య గ్లోబల్ స్కూల్లో ఆంధ్రజ్యోతి, ABN సంయుక్తంగా నిర్వహించిన సంక్రాంతి ముగ్గుల పోటీల కార్యక్రమంలో పాల్గొని ముగ్గులను పరిశీలించి ముగ్గులతో ఉత్తమ ప్రతిభ కనబరిచిన వారికి బహుమతులు ప్రదానం చేశారు. ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ తో పాటు శాసనసభ్యులు doctor Sanjay Kumar, additional collector B S Latha, municipal chairperson Jyothi. ఈ కార్యక్రమంలో ఆంధ్రజ్యోతి స్టాఫర్ వేణుగోపాల్ తో పాటు మల్లేశం, శ్రీనివాస్, వేణుగోపాల్, పాఠశాల బాధ్యులు శ్రీధర్రావు, హరిచరణ్ రావు తదితరులు పాల్గొన్నారు.
అన్ని పెద్ద పెద్దగా వస్తున్నాయి మ్యామ్.
అందరినీ అభినందిస్తున్నాము. ఈ కార్యక్రమం ఈ కార్యక్రమానికి హాజరై ముగ్గులు ముగ్గుల పోటీలో పాల్గొని ముగ్గులు వేసిన వారి నుంచి ముగ్గురు విజేతలను మా న్యాయ నిర్ణేతలు ప్రకటిస్తారు. మొదటి బహుమతి ఆరు వేల రూపాయలు, రెండవ బహుమతి నాలుగు వేల రూపాయలు, మూడవ బహుమతి మూడు వేల రూపాయలతో పాటు దాదాపుగా ప్రతి ఒక్కరికి ఒక కన్సలేషన్ ప్రైజ్ ఇవ్వాలని నిర్ణయించుకున్నాము. దాదాపు అందరికీ కూడా ప్రైజులు వస్తాయి. ఎందుకంటే పోటీలో పాల్గొనడమే కాదు, పాల్గొ పాల్గొని విజయం సాధించడం కాదు, పాల్గొనడం కూడా ముఖ్యమే అని భావించి కన్సలేషన్ ప్రైజులను కూడా ప్రకటించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని కొనసాగించాల్సిందిగా నిర్వాహకులు కోరుతున్నాను.
చేసిన మహిళలందరికీ కూడా స్వాగతం. మీరు ఇంత మంచి ప్రోగ్రామ్కి వచ్చి ఇంత గ్రాండ్ సక్సెస్ చేసినందుకు ఫస్ట్ నేను thanks చెప్పుకోవాలనుకుంటున్నాను అందరికీ. ఎందుకంటే మన సంక్రాంతి పండగ సందర్భంగా ఆంధ్రజ్యోతి వారు ముత్యాల ముగ్గుల పోటీ నిర్వహించడము ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నారు. గత పన్నెండు సంవత్సరాలుగా మన సిద్ధార్థ ఇన్స్టిట్యూషన్స్లోనే నిర్వహించడం జరుగుతుంది. దానికి మేము స్పాన్సర్స్గా ఉంటున్నాము. దానితో పాటు ఇయర్ ఇయర్ కూడా మహిళల్ని ప్రోత్సహించడము అనేది చాలా మంచి కాన్సెప్ట్. దీనికి ముఖ్యంగా grand thanks to Andhrajyothi team. A year కూడా వెనకాడకుండా ఎవ్రీ ఇయర్ కండక్ట్ చేసుకున్న చేస్తున్నందుకు మన మహిళల తరఫున అందరికీ కూడా, Jagityal నియోజకవర్గ మహిళలందరి తరఫున కూడా thanks చెప్పుకోవడం జరుగుతుంది ఆంధ్రజ్యోతి వారికి.
మరి ఎందుకు చెప్పాల్సి వచ్చింది అంటే మనందరి పేర్లు రాసేది వాళ్ళు, కానీ వాళ్ళ పేరు ఎక్కడ రాదని ఉండదు. సంవత్సరానికి ఒకసారి I think ఏదో ఒక ప్రోగ్రాంలో వీళ్ళ పేర్లు వస్తాయేమో, మిగతా రోజులన్నీ మన పేర్లు వస్తాయి. అంటే చీకట్లో వెలుగు నింపేటువంటి రిపోర్టర్స్ వాళ్ళు, వాళ్ళందరికీ ఒకసారి గట్టిగా చెప్పాలి. ఎంతో వ్యయ ప్రసాలకు ఓర్చి ఈ యొక్క ABN ఆంధ్రజ్యోతి అంటే జనరల్గా మనం ఈరోజు ఒకరిని ప్రోగ్రామ్ చేసామంటే తర్వాత మనం పేపర్లో చూసుకుంటాం, మన ఫోటో కానీ మన పేపర్ కానీ రాసింది ఎవరు, వాళ్ళు వాళ్ళ పేరు ఎవరికి తెలియదు. సో ఆ సందర్భంగా నేను ఒకసారి చెప్పాను, వేరే ఒకసారి అందరి పేర్లు ఇవ్వండి, ఎందుకంటే ఇది ఒక మంచి సందర్భం, వాళ్ళని మనం నిజంగా ఒకసారి గుర్తు చేయడం, అందుకొరకు మీ ముందర ఇది ఉంచాల్సి వచ్చింది. Thank you అండి. అదేవిధంగా.
ముందున్నాం, ముందుంటామని చెప్పి నిరూపించుకునే విధంగా ఈరోజు ఈ ముగ్గుల పోటీ నిర్వహించినందుకు వారి యాజమాన్యానికి సహకరించినందుకు వారి యాజమాన్యానికి, నిర్వాహకులైనటువంటి ఆంధ్రజ్యోతి దినపత్రిక యాజమాన్యానికి కూడా అభినందన తెలియజేస్తూ, ముఖ్యంగా సంవత్సరం అంతా మహిళలు పూర్తి స్థాయి లోపల భాగస్వాములయ్యే పండుగ ఏదైనా ఉంది అంటే సంక్రాంతి పండుగ మాత్రమే. జనవరి ఒకటి నుండి మొదలుకొని దాదాపు పదిహేను పదహారవ తేదీ వరకు కూడా మహిళలు ఎంతో ఉత్సాహంగా మరి ప్రతిరోజు ఇంటి ముంగులను ముగ్గులతో అలకడమే కాకుండా మరి పూజా కార్యక్రమాలను సంక్రాంతి పర్వదినాన నిర్వహించుకోవడం మరి మన సంస్కృతికి నిదర్శనం. మరి అలాంటి ముగ్గులను ముంగిళ్ళలోనే అలగడం కాకుండా వేయడం కాకుండా మరి ఒక ప్రముఖ దినపత్రిక నిర్వహించిన ఈ కార్యక్రమం లోపట పెద్ద ఎత్తున వారి లోపట ఎలాంటి ఆలోచనలైనా కానీ ప్రదర్శించేందుకు వీలుగా మన తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబించే విధంగా ఇక్కడ ముగ్గులు వేయడం మరి నిజంగా వారందరినీ ప్రతి ఒక్కరిని, నిర్వాహకులు చాలా మంది ఉంటారు, నిర్వహణ చేయడం ముఖ్యం కాదు, ఆ కార్యక్రమం లోపల భాగస్వాములు కావడమే ముఖ్యం. ఆ అనేక మంది భాగస్వాములు అయినప్పుడే ఆ కార్యక్రమం జయప్రదం అవుతుంది.
అంటేనే మనం పాస్ అయినట్టు అంతే. అది ప్రైజ్ వచ్చిందా రాలేదనేది సెకండరీ, ఖచ్చితంగా మనం పాస్ అయినట్టే అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాలి. ఎవరు కూడా డిసప్పాయింట్ అవ్వద్దు ఈ విషయంలో, అందరూ గెలిచినట్టే అని చెప్పేసి అందరూ అనుకోవాలి. మరి ఇలాంటి సాంప్రదాయాలు ఎప్పుడు కూడా కనుమరుగై ఉండకుండా ప్రతిసారి ఇలాంటివి పెడుతూ ఉండాలి. మనలో ఇప్పటికే పిల్లలకి చాలా మందికి సంస్కృతి చాలా మంది పిల్లలకి ఇప్పటికే సంస్కృతి సాంప్రదాయాలు అంటే తెలియకుండా పోయింది. ఎందుకంటే ఇంటర్మీడియట్ అయిపోకముందే దూరంగా వెళ్ళి చదువుకోవడం, హాస్టల్స్లలో ఉండడం, అక్కడ పిల్లలకి ఏదో ఒక అలవాట్లు అవ్వడం, సో దానివల్ల కూడా ఇక్కడ మన సాంప్రదాయాలు చాలా మంది పిల్లలు మర్చిపోతున్నారు. సో అందుకనే ఇలాంటి ఒక సాంప్రదాయాలు కూడా మనకు ఉంటాయి, మనం ఇవన్నింటినీ తప్పద్దు అని చెప్పేసి ప్రతి ఒక్క టీచర్లు కానీ తల్లిదండ్రులు కానీ ఎప్పటికప్పుడు పిల్లలకు చెప్తూ ఉండాలి. ఈ యువత, ఈ రోజుల్లో యువత కొంచెం తప్పుదారి పట్టడానికి చూసినా కూడా మరి మనం దాన్ని ఎప్పటికప్పుడు కరెక్షన్ చేస్తూ ఖచ్చితంగా వాళ్ళకి మంచి దారిని చూపించాలని చెప్పేసి ఇక్కడ స్కూల్ యాజమాన్యాన్ని కానీ కాలేజీలలో కానీ తల్లిదండ్రులకు కానీ ఒక్కటే మా ఆవేదన అంతా ఒక్కటే ఎప్పుడు రిక్వెస్ట్ చేస్తూ ఉంటాం. ఎందుకనంటే తల్లిదండ్రులతో సాధ్యమవుతుంది అది, అట్లాగే గురువులతో కూడా సాధ్యమవుతుంది. కాబట్టి ఎప్పటికప్పుడు పిల్లల్ని చూస్తూ ఇది మన సాంప్రదాయం, ఇది మన కల్చర్ అని చెప్పేసి ఎప్పటికప్పుడు చెప్తూ ఉండాలి.
అందరూ అనునిత్యం కాపాడుతూ మరి ఏ వార్త అయినా, అది ప్రభుత్వందైనా మాదైనా ఎవరిదైనా మీ దగ్గర నుంచి అయినా మరి ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలైనా సరే ప్రజలకు చేరవేసేది పత్రిక కాబట్టి మరి వాళ్ళకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇట్లాగే కొనసాగించాలని చెప్పేసి అందరికీ కూడా ముందస్తు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి అవకాశం ఇచ్చి నన్ను ఇక్కడికి ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ.
చేసిన మీ అందరికీ నా యొక్క నమస్కారాలు. మీరందరూ కూడా ఈరోజు ఆదివారం అయినప్పటికీ చాలా పెద్ద ఎత్తున ఇంత ఉదయమే వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనడం అనేది సంతోషదాయకం. మరి నిజానికి ఇందాక చైర్పర్సన్ గారు చెప్పినట్టు మీరు పాల్గొనడమే గెలిచినట్టు, మళ్ళీ గెలుపు వేరే అక్కర్లేదు. అయితే ఇందులో నేను ఒక చిన్న మాట చెప్తాను. అందరూ చెప్పడం ఇప్పటి వరకు చాలా వివిధ రకాలుగా దాని యొక్క గొప్పతనాన్ని, కార్యక్రమాన్ని చెప్పారు. మనము చుక్కలు పెట్టేటప్పుడు ఆ చుక్కలు అనేటిది చూస్తే మనకు ఒక డిజైన్ కాదు, అది జస్ట్ చుక్కలే. కానీ చుక్కలన్నింటినీ కలుపుతూ మనము కంప్లీట్ చేసిన తర్వాత సక్రమంగా మనం కలిపినట్లయితే అది ఒక మంచి దృశ్య మాలికలాగా, ఒక మంచి చూడడానికి అందంగా ఆకర్షణీయంగా ఉన్నటువంటి ఒక ముగ్గు తయారవుతుంది ఏదో ఒక ఆకారంలో. సో జీవితం కూడా అంతే. జీవితం అనేది ఒక్కొక్క సంఘటన, ఒక్కొక్క సందర్భము, ఒక్కొక్క వయస్సు, ఒక్కొక్క దాంట్లో మనం పెట్టే చుక్కలు, ఆ చుక్కలని మనం కలుపుతూ నిర్ నిర్మించుకునేటువంటి లైఫే మన లైఫ్. అందరికీ ఒకసారి జై మహిళ అనండి, గట్టిగా అనండి, చాలా మంది ఉన్నారు. ఓకే, సో అది అలాగే నిలబెట్టుకోవాలని చెప్పేసి మనము ఈ యొక్క కార్యక్రమాన్ని ఇప్పటి నుంచి ఒక కొత్తగా ఆలోచించండి. Yes, we are the pillars of the house. కాబట్టి పిల్లర్స్ స్ట్రాంగ్గా ఆరోగ్యంగా ఉండాలి, దానికి మనం వంతుగా కృషి చేయాలి. మరి ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి సహకరించినటువంటి మీ డయాస్ పైన ఉన్న వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you so much.
రెండు విషయాలు మరొకసారి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి మన సంస్కృతి, మన సాంప్రదాయాలు, మన ధర్మం ఇవన్నీ కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది. మన దాంట్లో భాగంగా ABN ఆంధ్రజ్యోతి ఈనాడు మన తెలుగు జాతి ఎక్కువ మంది పాల్గొనే పండుగ ఈ సంక్రాంతి పండుగ. మరి అలాంటి సందర్భంలో చాలా సంవత్సరాల నుంచి ఈ ముగ్గుల పోటీ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ నన్ను కూడా చాలాసార్లు పలుమార్లు పిలిచింది. ఈరోజు కూడా ఏర్పాటు చేసి మమ్మల్ని ఆహ్వానించినందుకు వారికి అందరికీ, యాజమాన్యానికి పాత్రికేయ మిత్రులందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. పాల్గొన్న మీ అందరికీ, కొందరు గెలిచి ఉంటారు, ప్రైజులు చాలా కొందరు చాలా బాగా చేశారు, కానీ అందరూ కూడా మంచిగా చేశారు, చూసాం. మరి పాల్గొన్న అందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ నేను ఇంతటితో సెలవు తీసుకున్నాను. Thank you.
Telangana రాష్ట్ర ఒక ప్రముఖ దినపత్రిక ఆంధ్రజ్యోతి, పేద వర్గానికి అన్ని వర్గాలకు అండగా ఉన్నటువంటి ఆంధ్రజ్యోతి యాజమాన్యం వారి ఆధ్వర్యం లోపల మా జిల్లాకు సంబంధించినటువంటి చీఫ్ బ్యూరో కానీ జర్నలిస్టులందరూ కూడా Jagityal జిల్లాకు సంబంధించిన వారి ఆధ్వర్యంలో మా సోదరిమణులకు మన పెద్ద ఎత్తున ప్రతి సంవత్సరం ముగ్గుల పోటీ కార్యక్రమంలో భాగంగా మరి ఈరోజు మన భారతదేశంలో బయటి దేశాల్లో కూడా గొప్పగా మా మన భారతీయులటువంటి మన సోదరిమణుల యొక్క మన కల్చర్ ఏదైతున్నదో సంక్రాంతి ముగ్గులకు సంబంధించింది కానీ బతుకమ్మ పండుగలు కానీ మన తెలంగాణ పండుగలకు ప్రపంచంలో ప్రత్యేకమైన గుర్తింపు ఉన్నటువంటి ఈ సందర్భంలో మన ఆంధ్రజ్యోతి యాజమాన్యం మా సోదరిమణులకు సంబంధించిన ముగ్గుల పోటీ విషయంలో ప్రత్యేక శ్రద్ధ పెట్టి పోటీలు నిర్వహించి పెద్ద ఎత్తున అన్ని మండలాలకు కూడా పెద్ద ఎత్తున కూడా మా సోదరిమణులు ముగ్గుల్లో పాల్గొన్నారు. అందరూ కూడా చాలా పెద్ద మంచిగా చాలా చక్కగా ముగ్గులు వేయడం కూడా జరిగింది. జరిగినటువంటి ఆ ముగ్గుల పోటీలో ప్రత్యేకంగా ఎవరికైతే ప్రతిభ ఉన్న వాళ్ళను సెలెక్ట్ చేసి ఇంకా మిగతా వాళ్ళకు కూడా భవిష్యత్తులో మంచి అవకాశం వచ్చే విధంగా వారి ప్రతిభను అవకాశం వచ్చే విధంగా ఇదే విధంగా మా ఆంధ్రజ్యోతి యాజమాన్య ముగ్గుల పోటీ విషయంలో కానీ ఏదైతే సోదరిమణులకు మేలు జరిగే ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా ఈ వేదికపై ప్రజాప్రతినిధులు మేము అందరం కూడా మా శ్రీనివాస్ సారీ సీనన్న మా సీనన్న వేనన్న మా చీఫ్ బ్యూరో మా వేనన్నని మా వేనన్న అందరూ కూడా నేను ఎందుకంటే ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకున్నప్పుడు ప్రజలతో ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధులు మాది బాధ్యత. మీరు ఒక చక్కటి కార్యక్రమాన్ని ఆంధ్రజ్యోతి యాజమాన్యం మా వేనన్న వారికి ఉన్న బృందం అంతా కూడా మా వ్యక్తిగతంగా మేము అప్పుడు ఆపోజిషన్ ఉన్నప్పుడు మా వ్యక్తిగతంగా మా శ్రేయభిలాషులు మాకు అన్ని విధాలు కూడా పత్రికా పరంగా కూడా మాకు మేము చేసిన మంచి కార్యక్రమాన్ని కూడా చేయూతనిచ్చిండ్రు. తప్పును తప్పని చెప్పిండ్రు, రైట్ రైట్ అని చెప్పేటువంటి ఆ జర్నలిస్టులు కూడా, ఎందుకంటే జర్నలిస్టులు ఉన్నటువంటి మిత్రులంతా కూడా వెల్ క్వాలిఫైడ్ ఉన్నతమైన చదువు చదువుకొని ఒక మన జర్నలిజం చేయాలి, ప్రజలకు దగ్గరగా పత్రికా పరంగా ముందుకు రావాలన్న జర్నలిస్టులు ఉన్నటువంటి ఎంతోమంది సోదరులు ఈ జిల్లాలో ఉన్నారు. ఏదేమైనా భవిష్యత్తులో కూడా మేమందరం కూడా మీకున్నటువంటి ఇళ్ల స్థలాల విషయంలో కానీ జర్నలిస్టులకు సంబంధించినటువంటి ఇతర సమస్యల విషయంలో కానీ ప్రభుత్వం దృష్టికి మన పొద్దున్న మన సంజయ్ కుమార్ గారు ఎమ్మెల్యే గారు కానీ నేను గారు కానీ మేమందరం కూడా ఖచ్చితంగా మీకు అండగా ఉంటాం. ఎందుకంటే మేము గెలిచినా ఓడినా ప్రజల అభిప్రాయం ప్రకారం ఉంటాం. కానీ ఎప్పటికీ మేము అందరూ ఉండేవాళ్ళం తప్ప మేము ఏదో ఇది అధికారం ఉన్నది కదా, అవకాశం ఉన్నది కదా అని చెప్పి మేము ఎక్కడో కూడా ఎక్కువ కూడా ఎవరు కూడా ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేపట్టామనే విషయాన్ని తెలియజేసుకుని మా జర్నలిస్టులు మనం చేసుకుంటూ మరొకసారి మన ఆంధ్రజ్యోతి యాజమాన్యం ఈ చక్కటి కార్యక్రమంలో ప్రభుత్వ విప్పుగా ధర్మపురి శాసనసభ్యుడిగా నాకు అవకాశం ఇచ్చిన పాల్గొనేటువంటి పిలిచినటువంటి యాజమాన్యానికి, ఈ జిల్లాకు సంబంధించిన జర్నలిస్టులందరూ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.